Welcome to our channel. విశ్వావసునామ సంవత్సరము ఏనుగు కుంభస్థలం బద్దలు కొట్టే రాశుల వారి ఇదే. విశ్వ వసునామ సంవత్సరంలో గ్రహాల సంచారం కారణంగా ఉగాది నుంచి అదృష్టం పట్టబోతున్న రాశుల గురించి తెలుసుకోవాలని చాలామంది ఆసక్తిని చూపిస్తూ ఉంటారు. అయితే ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో శని సంచారం కారణంగా కొన్ని రాశుల వారికి అఖండ రాజయోగం పట్టబోతుందని చాలామంది ప్రముఖులు చెప్తూ ఉన్నారు. ద్వాదశ రాశుల్లో ఈ రాశుల వారికి శని సంచారం కారణంగా అదృష్టం వరించబోతుంది. ఉగాది నుంచి వీరికి శుభాలను చేకూర్చే శని జన్మరాశి నుంచి లెక్కపెట్టి వచ్చే మూడు, ఆరు, పదకొండు రాశుల్లో శని భగవానుడు ఉంటే శని భగవానుడు ఈ రాశుల వారికి సకల శుభాలను చేకూరుస్తాడని చెప్తారు. ఇక ఈ సంవత్సరం ముఖ్యంగా ఈ రాశుల వారికి సంవత్సరం అంతా తిరిగిలేని జాతకాన్ని శని భగవాను ప్రసాదిస్తపోతూ ఉన్నాడు. ఆ రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రాశుల వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. వీరి జీవితమే మారిపోయేటటువంటి తరుణం త్వరలోనే వచ్చిందని జ్యోతిష్య పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరము ప్రతి ఒక్కరికి కూడా ఆనందాలు ఇవ్వాలని మేమందరం కోరుకుంటూ ఉన్నాము. జాతకంలో ఏవైనా దోషాలుంటే చిన్న చిన్న దోషాలను చేయించుకొని సంవత్సరం అంతా కూడా అందరూ కూడా సంతోషంగా ఉండాలి. ఈ యొక్క ఉగాది ఏనుగు కుంభస్థలం బద్దలు కొట్టే రాశుల గురించి తెలుసుకుందాం. వృషభ రాశి వారు ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరం అంతా ఈ రాశివారు తరచూ ఏదో ఒక విధంగా భాగ్యయోగము, అధికార యోగం కలుగుతూనే ఉంటాయి. ముఖ్యంగా ఆరోగ్యం బాగా కుదుటపడుతుంది. ఉద్యోగంలో పదోన్నతులు కలుగుతాయి. ఒక సంస్థలో అత్యున్నత పదవికి చేరుకునే అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాలు బాగా బిజీగా లాభసాటిగా సాగిపోతాయి. అనేక మార్గాల ఆదాయం బాగా వృద్ధి చెందుతుంది. వృత్తి ఉద్యోగాల రీత్యా ఇతర దేశాలకు తరచూ వెళ్ళే అవకాశాలు కూడా చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. ఈ యొక్క రాశి జాతకులకు మీ నుంచి ఎక్కువ పని అవసరం కావచ్చు, కానీ అన్ని ప్రయత్నాల నుంచి సానుకూల ఫలితాలు వస్తాయి. శని మీరు అదనపు కృషి చేసిన తర్వాత ముఖ్యంగా సానుకూల ప్రయోజనాలు పొందబోతూ ఉన్నారు. మార్చి తర్వాత శని యొక్క పూర్తి ప్రతిఫలాన్ని పొందడం జరుగుతుంది. ఉగాది తర్వాత అదనపు శ్రమ అవసరం లేనప్పటికీ ఫలితాలు ఇంకా కొనసాగించి మంచి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. కృషికి తగిన ప్రతిఫలాన్ని పొందుతారు. రాహు సంచారం కూడా మీకు అద్భుతమైన అనంతమైన ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నాయి. మే తర్వాత పనిలో ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో తొలగిపోతాయి. అటువంటి స్థితిలో శని మరియు రాహు ఉండటంతో సవాళ్ళు ఏడాది పొడవునా కొనసాగుతూ ఉంటాయి. విజయవంతమైన పని మరియు అనుకూలమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. బృహస్పతి సంచారం మీ యొక్క ఆర్థిక స్థితి పరంగా మీ యొక్క ప్రయత్నాలన్నీ అనుకూలంగా ఉంటాయి. సాధారణంగా విద్యకు ఒక మంచి సంవత్సరం కావచ్చు. వివాహం ఇంకా వైవాహిక జీవితానికి సంబంధించిన సమస్యలన్నీ కూడా అనుకూలంగా రాబోతున్నాయి. ఊహించిన రీతిలో ఎన్నో అద్భుతమైన ఫలితాలు రాబోతున్నాయి. వృషభ రాశి వారి యొక్క జీవితం మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉండబోతుంది. కెరీర్ మీకు అనుగుణంగా మార్చుకుంటారు. జీవితాన్ని మీకు అనుగుణంగా మార్చుకునేటువంటి రోజులు రాబోతున్నాయని జ్యోతిష్య పండితులు తెలియజేస్తున్నారు. మిథున రాశివారు మిథున రాశి వారికి వృత్తి ఉద్యోగాల్లో కాకుండా సామాజికంగా కూడా ఒక వెలుగు వెలిగే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. మిథున రాశి వారికి ఉద్యోగంలో ఉన్నత పదవులు పొందుతారు. ఈ రాశి వారికి ఉద్యోగరీత్యా విదేశాలకు బదిలయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మిథున రాశి వారి భవిష్యత్తు అనంత వైభవంగా ఉండబోతుంది. మనసులోని కోరికలు, ఆశలు చాలా వరకు కూడా నెరవేరుతాయి. విదేశాల్లో ఉద్యోగం చేయటం, సొంత ఇల్లు ఏర్పాటు చేసుకోవడానికి ఆస్తిపాస్తులు కొనడము, బ్యాంక్ బ్యాలెన్స్ వృద్ధి చేసుకోవడం వంటి కోరికలు కూడా బాగానే నెరవేరిపోతూ ఉన్నాయి. సంపన్న కుటుంబంతో పెళ్లి సంబంధం కుదురుతుంది. మిథున రాశి వారి యొక్క భవిష్యత్తు మూడు పువ్వులు నాలుగు కాయలుగా ఉండబోతూ ఉన్నాయి. కీర్తి ప్రతిష్టలు, సంఘంలో గౌరవ మర్యాదలు, ఇంకెన్నెన్నో అవకాశాలు రావడానికి ఇది ఒక అద్భుత సమయము. ఈ రాశి వ్యక్తులకు కొత్తగా మెరుగుపడతారు. మెరుగైన సంవత్సరంగా ఉండబోతుంది. మార్చి నాటికి శని ఊహించిన విధంగా కొత్త సహాయాన్ని అందిస్తాడు ఆశిస్తున్నాము. ఆ తర్వాత మరింత కృషి చేయడం ద్వారా సానుకూల ఫలితాలు పొందుతారు. మరో మాటలో చెప్పాలంటే చాలా అవసరం, చాలా ఫలితాలు మీకు రాబోతున్నాయి. రాహు సంచారం అంతటా కూడా మీ పెద్దలు మరియు సహోద్యోగులతో సానుకూల సంబంధాలు కొనసాగించడానికి ప్రయత్నం చేయడం చాలా కీలకము. మతం, ఆధ్యాత్మికత మరియు భగవంతుని పట్ల నిబద్ధత, కష్టపడి పనిచేయడంతో పాటు చాలా అవసరం. అప్పుడే మీరు మానసిక ప్రశాంతత నిలుపుకోగలుగుతారు. ఇది మీ వ్యక్తిగత, వృత్తిపరమైన మరియు వ్యాపార స్థితిలో స్పష్టమైన ప్రభావాన్ని చూపుతుంది. ఆధ్యాత్మికత నుంచి తనను తాను దూరం చేసుకోవడం కొన్నిసార్లు ప్రజలు మానసికంగా మరియు ఒత్తిడి చేస్తూ ఉంటుంది. ఏదేమైనప్పటికీ కూడా మిథున రాశి వారికి ఈ యొక్క ఉగాది నూతన సంవత్సరం మీ జీవితాన్ని మార్చిపోతుంది. బృహస్పతి యొక్క సంచారం ఏ నెల మధ్యస్థ ఫలితాలు, ఇంకా తర్వాత కొంత మంచి ఫలితాలు వస్తాయి. ఆర్థిక పరిస్థితులు మెరుగుపడే అవకాశాలు ఉన్నాయి. మీరు ఏదైతే పోగొట్టుకున్నారో అవన్నీ తిరిగి సంపాదించుకునేటువంటి రోజులు రాబోతున్నాయి. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. గత కాలంగా ఏవైతే కోల్పోయారో అవన్నీ తిరిగి సంపాదించుకుంటారు. వ్యక్తిగత జీవిత పరంగా కూడా అనుకూలమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. వీలున్నప్పుడల్లా పది లేదా ఎక్కువ మంది అందులకు భోజనం తినిపి భోజనం సహాయం చేయడం ద్వారా మీకు ఇంకా ఎన్నో అద్భుతమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. మిథున రాశి వారి యొక్క భవిష్యత్తు రెండు వేల ఇరవై ఐదు యొక్క ఉగాది రెండు వేల ఇరవై నాలుగు కంటే ఎంతో అత్యుత్తమంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. తర్వాత రాశి కన్యరాశి వారు. ఈ రాశి వారికి ఉగాది ఉగాది తర్వాత సిరి సంపదలు వృద్ధి చెందడం ప్రారంభమవుతుంది. అనేక వైపుల నుంచి ఆదాయం పెరుగుతుంది. తండ్రి నుంచి వారసత్వ సంపద లభిస్తుంది. ఆస్తి సమస్యలు అనుకూలంగా పరిష్కారమయ్యి విలువైన ఆస్తి చేతికి అందుతుంది. సొంత ఇంటి కల నెరవేరుతుంది. సొంత స్థాయి కుటుంబంతో పెళ్లి సంబంధం కుదురుతుంది. సంతాన ప్రాప్తికి కూడా అవకాశం ఉంది. ప్రేమ ప్రయత్నాల్లో విజయం సాధిస్తారు. విదేశాల్లో కూడా ఉద్యోగ అవకాశాలు రావడానికి అతి అద్భుతమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు ఈ యొక్క రాశి వారికి. మరోవైపు శని సంచార విషయానికి వస్తే సంవత్సరం ప్రారంభం నుంచి మార్చి నెల వరకు విషయాలు బాగా అద్భుతంగా కనిపిస్తాయి. తర్వాత శని యొక్క సంచారం అప్పుడప్పుడు కూడా అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది. బృహస్పతి యొక్క సంచారం ఏ మధ్యలో అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది, ఆ తర్వాత స్థిరమైన ఫలితాలు ఇస్తుంది. వీటన్నిటి యొక్క ప్రయోజనం ఏంటంటే మొదటి మరియు సప్తమ గృహాల నుంచి రాహుకేతుల ప్రభావము మే తర్వాత నిలిచిపోతుంది. అయినా సరే దీంతో వ్యాపారాలకు ఇబ్బందులు ఉండవు. వైవాహిక ఆందోళన కూడా అనుకూలిస్తాయి. వివాహానికి ఎలాంటి అడ్డంకులు కూడా ఉండవు. ఆరోగ్యం కూడా తులనాత్మకం మెరుగుపడి ఉంటుంది. విశిష్టమైన విద్యను అభ్యసిస్తారు. అద్భుతమైన ఫలితాలు రావడానికి ఇది అనుకూలంగా ఉంటుంది. ఈ పద్ధతిలో కొన్ని మినహాయింపు తప్ప మిగతా అన్ని అడ్డంకులు కూడా తొలగిపోతాయి. కీర్తి ప్రతిష్టలు సంఘంలో గౌరవ మర్యాదలు ఏర్పడతాయి. కుంకుమ పువ్వు తిలకాన్ని మీ నుదుటిపై క్రమం తప్పకుండా రాసుకుంటే ఇంకా అద్భుతమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. కన్యరాశి వారికి మెరుగైనటువంటి ఎన్నో అద్భుతమైన ఫలితాలు వస్తాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. బృహస్పతి సంచారం ఏ మధ్యలో అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది. ఆ తర్వాత అది అస్థిరమైన ఫలితాలు ఇవ్వవచ్చు. అదృష్టం పట్టబోతున్న తర్వాత రాశి తులారాశి వారు. ఈ రాశి వారికి కొత్త సంవత్సరం కొత్త వెలుగులు ప్రారంభమై ఉద్యోగంలో ఉన్నత పదవులు సాధిస్తారు. ఉన్న పదవులు సాధిస్తారు. ముఖ్యమైన వ్యక్తిగత ఆర్థిక సమస్య నుంచి విముక్తి లభిస్తుంది. ఆదాయం బాగా వృద్ధిలోనికి వస్తుంది. వృత్తి వ్యాపారాలు లాభాల బాట పడతాయి. సంపన్న కుటుంబానికి చెందిన వ్యక్తితో ప్రేమలో పడటం, పెళ్లి కావడం జరుగుతాయి. రావాల్సిన సొమ్ము బాకీలను రాబట్టుకుంటారు. విదేశీ ఉద్యోగాలకు బాగా అవకాశాలు ఉన్నాయి. ఎన్నో శుభవార్తలు వింటారు. రాశి వారికి ముఖ్యంగా మే తర్వాత పరిస్థితులు అనుకూలంగా రాబోతున్నాయి. శనిగ్రహం యొక్క శుభప్రదమైన సంచార సహాయంతో మీరు గత సమస్యలు అధిగమిస్తారు మరియు కొత్త దిశల్లో పురోగతి సాధిస్తారు. అద్భుతమైన ఫలితాలు సాధ్యమవుతాయి. ప్రత్యేకించి పని సంబంధిత సమస్యలు మొదలైనప్పుడు స్పష్టంగా ఇంకా విశ్లేషణాత్మకంగా ఆలోచించగల మీ సామర్థ్యం ఇప్పుడు మీరు మరింత ప్రభావవంతమైన ప్లాన్ చేసుకోవడానికి మరియు వ్యాపారంలో విజయం సాధించేలా తెస్తుంది. ఇక విద్యార్థుల జీవితాల్లో ఎలాంటి అడ్డంకులు ఉండవు. మే మధ్యకాలం తర్వాత బృహస్పతి గ్రహం యొక్క అనుకూలత కూడా ముఖ్యమైన అడ్డంకులు తొలగించడం సహాయపడుతుంది. మీరు మంచి అదృష్టాన్ని సంపాదిస్తారు. వృద్ధుల జ్ఞానం ఇంకా ఆశీర్వాదాలు భవిష్యత్తు విజయానికి బాటలు వేస్తాయి. విద్యార్థి మీరు విద్యార్థి అయితే బృహస్పతి మీ విద్యా లక్ష్యాలను మద్దతు ఇస్తుంది. మరోవైపు కొంతమంది వ్యక్తులు బృహస్పతి నుంచి అనుకూలమైన ఆర్థిక అంశాలను పొందుతారు. మే మధ్యకాలం తర్వాత ప్రేమ వివాహం మరియు వైవాహిక జీవితం కూడా కుదుటపడుతుంది. తర్వాత రాశి వృశ్చిక రాశి వారు. వృశ్చిక రాశి వారికి అనుకూలమైనటువంటి సమయం రాబోతుంది. వృశ్చిక రాశి వారి యొక్క జీవితం ఉగాది తర్వాత నుంచి కూడా ఎన్నో అద్భుతమైన మార్పులు రాబోతూ ఉన్నాయి. అనేక అద్భుతమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. మే నెలలో ఇంకా ఇంకా మంచి ఫలితాలు వస్తాయి. మే నెల తర్వాత నుంచి కొన్ని ముఖ్యమైన సమస్యలన్నీ తొలగిపోతాయి. కొన్ని రోజులుగా మీరు ఏవైతే బాధపడుతున్నారో అవన్నీ పూర్తిగా తొలగిపోతాయి. బృహస్పతి ఎనిమిదో ఇంట్లో ప్రవేశించడం వల్ల మీ జాతకమే మారిపోతుంది. మీరు కాలానికి అనుగుణంగా మీ ప్రయత్నాలు చేసినట్లయితే మీ ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయి. వివాహం, నిశ్చితార్థం, ప్రేమ వ్యవహారాలు, పిల్లలు కనడం మొదలైన వాటికి సంబంధించిన విషయాలకు అన్నీ కూడా అనుకూలంగానే ఉండబోతున్నాయి. తర్వాత రాశివారు మకర రాశివారు. మకర రాశి వారికి కూడా ఉగాది తర్వాత అద్భుతమైన ఫలితాలు రాబోతున్న అత్యధిక అదృష్టాలు కలిగే రాశులు ఈ రాశి ఒకటి మొదటి స్థానంలో ఉంది. అనేక విధాలుగా ఆదాయం వృద్ధి చెందుతుంది. ఉద్యోగులకు బాగా డిమాండ్ పెరుగుతుంది. కొత్త ఉద్యోగ అవకాశాలు వస్తాయి. నిరుద్యోగులకు విదేశాల్లో ఉద్యోగాలు లభించే అవకాశం ఉంది. ఉన్నత స్థాయి కుటుంబానికి చెందిన వ్యక్తితో ప్రేమ కుదురుతాయి. ఈ విధంగా ఎన్నో యోగాలు ఈ రాశుల వారికి రాబోతున్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.